శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన బేతాళ కథలకు మొదటి కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు అలకాపురి. ఆ ఊరికి ఉత్తరాన ఉన్న ఓ పెద్ద రాజభవనం. ఆ భవనంలో దివ్యమణి ఖచ్చితమైన గోడలతో సర్వాలంకారాలతో భవ్యమైన మందిరం. ఆ మందిరంలో బంగారు రత్న సింహాసనం. ఆ సింహాసనం పైన ఆసీనుడై ఉన్నాడు ఆ రాజపు రాజ్యపు రాజు. ఆయన పేరు కుబేరుడు. కుబేరుడు కూర్చున్న సింహాసనం పక్కనే ఓ హంసతూలికా తల్పం ఉంది. ఆ తల్పం పైన వయ్యారంగా కూర్చొని భర్తని పరిశీలిస్తుంది చంద్రరేఖ. కుబేరుడు తన చేతిలో ఉన్న రత్నపాత్రలోని రత్నాలను గుప్పిటతో తీసి మళ్ళీ ధారగా అందులోకి జారవిడుస్తున్నాడు. మధ్య మధ్య అసహనంగా కదులుతున్నాడు. పెదవి విరుస్తున్నాడు. పెద్దగా నిట్టూరుస్తున్నాడు. స్వామి, ఎందుకు అంత చిరచిరలాడుతున్నారు? అప్పుడెప్పుడో రావణుడు మీ నగరాన్ని ఆక్రమించినప్పుడు కూడా ఇంత కలవరపడలేదే. ఇప్పుడు ఏమైందని ఇంతగా మదనపడుతున్నారు? అడిగింది చంద్రరేఖ. కుబేరుడు తల ఎత్తి ఆమె వైపు చూశాడు. రాసిపోసిన బంగారు వరహాలలా మెరిసిపోయే సౌందర్య రాశి చంద్రరేఖ. అంత సౌందర్యాన్ని చూసినా అతనిలో కలవరపాటు తగ్గలేదు. చంద్రరేఖ అనునయంగా దగ్గరకు వచ్చి, ఏమిటి స్వామి, ఈ వారం ఏడుకొండల స్వామి వడ్డీ ఇవ్వలేదా అంటూ ప్రశ్నించింది. శ్రీనివాసుడు వడ్డీ కట్టకపోవటం కలియుగంలో జరగదు దేవి. నే నేను ఆలోచిస్తున్నది ఆయన గుండెల్లో ఉన్న లక్ష్మీదేవి గురించి అన్నాడు సాలోచనంగా. లక్ష్మీదేవి గురించా? ఆమె గురించి ఆలోచించడానికి ఏముంది? ఆశ్చర్యపోయింది ఆవిడ. ఏమిటా, ఆమెకు నాకు ఉన్న చుట్టరికం గమనించావా? ఇద్దరం డబ్బుకు సంబంధించిన వాళ్ళమే. కానీ ఆమెను కొలిచినంతగానే నన్ను ఎప్పుడైనా ఏ మానవుడైనా కొలవటం చూశావా? కొలవటం చూశావా? ఓహో, అయితే అసహనానికి కారణం అసూయ. శివ శివ, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు రేఖ. నేను అసూయపడటం లేదు. మానవుని అమాయకత్వం చూసి జాలిపడుతున్నాను. ఇందులో అమాయకత్వం ఏముందట? అడిగింది చంద్రరేఖ. ఏమిటా, ధనలక్ష్మి కటాక్షం కోసం ప్రతి మానవుడు ప్రార్థిస్తాడు, పరితపిస్తాడు, ఇంకా ఇంకా డబ్బు కావాలని శ్రమిస్తాడు. ఒకవేళ అమ్మవారి కటాక్షం కలిగి సంపాదన పెరిగిందే అనుకో, డబ్బులు కనకధారగా కురిశాయే అనుకో, ఆ తరువాత ఏమవుతుంది? ఏముంది, కోటీశ్వరుడవుతాడు. అతని తరువాత తరతరాలు ఘనంగా బతుకుతారు.
అలా జరగటం లేదే. ఒక్కసారి భూలోకం వైపు చూడు. లక్షల రూపాయలు లాటరీ బహుమతి పొందిన వాళ్ళు కూడా ఒక తరం తిరిగేసరికి మళ్ళీ పేదవారిగా మిగిలిపోతున్నారు. ఏదో రకంగా రేట్లు పెరిగి పొలాలని స్థలాలని అమ్ముకున్న వాళ్ళు ఆ డబ్బునంతా వృధాగా ఖర్చు పెట్టి మళ్ళీ మొదటికే వస్తున్నారు ఆవేశంగా చెప్పాడు కుబేరుడు. అవును నిజమే. అంతెందుకు, నెల నెలా జీతం, సంవత్సరానికి ఒకసారి బోనస్సులు, ఇంక్రిమెంట్లు వస్తున్నా వయస్సు మీద పడేసరికి ఏమీ చేయలేక, చేతిలో డబ్బు లేక ఇబ్బందులు పడుతున్నారు అంది ఆమె కాస్త బాధ బాధపడుతూ. అవును దేవి, అదే నా బాధ. అందరూ సంపాదననిచ్చే ధనలక్ష్మిని కొలుస్తున్నారే కానీ సంపదనిచ్చే నన్ను తలుచుకోవటం లేదు. సంపాదన ఏమిటి, సంపద ఏమిటి? కొంచెం అర్థమయ్యేలా చెప్పండి స్వామి. సంపాదన అంటే ఆర్జించేది, కష్టజీవులకి కూలి, ఉద్యోగం చేసేవారికి జీతం, వ్యాపారం చేసేవారికి లాభం అన్న పేరుతో డబ్బు చేతిలో పడుతుంది. ఇదే సంపాదన. ఆ డబ్బుని ఏం చేస్తారని దానిని బట్టి సంపద ఏర్పడుతుంది. వచ్చిన సొమ్ముని వచ్చినట్లే ఖర్చు పెడితే చివరకు మిగిలేదేమీ ఉండదు. అదే సొమ్ముని పొదుపు చేసి కొంత పెట్టుబడి చేసి దాచుకుంటే ఆ డబ్బు మరికొంత డబ్బుని సంపాదిస్తుంది. అలా వచ్చిన డబ్బు ఇంకొంత డబ్బుని తెచ్చి పెడుతుంది. అలా ఏర్పడిన డబ్బు, ఆస్తి వీటినన్నిటినీ కలిపి సంపద అనవచ్చు. సంపద సాధించడంలో మొదటి మెట్టు మాత్రమే సంపాదన. సంపాదనతోనే తృప్తి పడితే సంపద సాధించలేరు. అయితే స్వామి, ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్న వాళ్ళంతా సంపద కూడబెట్టడం లేదా? మంచి సంపాదన ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ దాన్ని సంపదగా మార్చుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు తక్కువగా ఉన్నారు. మనకి కోటీశ్వరులుగా కనిపించే వాళ్ళంతా ధనవంతులు కాదు. చిన్న జీతం సం చిన్న జీతం సంపాదిస్తున్నా అందులోనే ఖర్చులను సర్దుకొని డబ్బుల్ని తెలివిగా కూడబెట్టిన వాడే ధనవంతుడు. ఉన్న డబ్బంతా ఖర్చు చేసి కోటీశ్వరుడు పేదవాడిగా మారడం ఎలా సాధ్యమో, చిన్న జీతగాడు క్రమంగా కోటీశ్వరుడుగా మారడం కూడా అలాగే సాధ్యం. అదెలా ఇంకొంచెం వివరంగా చెప్పరు అన్నది. రూపాయలు కాసే చెట్లు ఉన్నాయి అనుకో, ముందు నాటడానికి నాణ్యమైన విత్తనం లాంటి విత్తనాన్ని మిగుల్చుకోవాలి. విత్తనాన్ని నాటబోయే ముందు భూమి సారాన్ని అర్థం చేసుకున్నట్లే ఆర్థిక సంస్థలను అర్థం చేసుకోవాలి. నాటిన రూపాయికి ప్రణాళిక అనే నీరు పోయాలి. ఆర్థిక విజ్ఞానం అనే ఎరువులు వెయ్యాలి. కాలం అనే ఎండను తగలనివ్వాలి.
చెట్టు పెరిగి డబ్బులు కాపు వచ్చేదాకా ఓర్పుగా ఎదురు చూసి కోత కోసుకోవాలి. కోసిన కాసుల్ని మళ్ళీ నాటాలి. ఇలా చేసుకుంటూ పోతే ఎంత తక్కువ సంపాదించినా కోటీశ్వరుడిగా మారవచ్చు. అమ్మయ్యో, ఇన్ని సంగతులే! ఇవన్నీ సామాన్య మానవుడికి ఎలా తెలుస్తాయి? వీటిని అర్థం చేసుకునేంత తీరిక, ఓపిక, అన్నిటినీ మించి మంచి జ్ఞానం ఎలా వస్తుంది? అసలు ఇలా తెలుసుకున్న మానవులు ఎవరైనా ఉన్నారా అంటూ ప్రశ్నలు సంధించింది చంద్రరేఖ. అదే కదా నా దిగులు దేవి, ఈ మానవులకు ఇవన్నీ తెలుసా లేదా అన్నదే తెలియటం లేదు. మళ్ళీ కలవరపడ్డాడు కుబేరుడు. అయితే పరీక్షించండి చప్పున అందించింది చంద్రరేఖ. అదెలా అన్నాడు. ఉన్నారుగా మీ అనుచర గణం అంది దెప్పుతున్నట్లు. కుబేరుడి ముఖం వెలిగిపోయింది. సరిగ్గా చెప్పావు దేవి, ఇప్పుడే పిలుస్తాను అంటూ లేచి గుండె నిండా గాలి పీల్చి గట్టిగా అరిచాడు, రూపీ బేతాళా అని. ఒక్కసారి గలగలమన్న కాసుల శబ్దంతో రూపీ బేతాళుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడే ముద్రించిన కొత్త నోటులా తళతళలాడుతున్నాడు. ఏమి ఆజ్ఞ దేవరా అన్నాడు వినయంగా చేతులు జోడించి. బేతాళ, వెంటనే భూలోకానికి వెళ్ళు. కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్న ఒక మానవుడిని కలువు. అతని ఆర్థిక జ్ఞానాన్ని పరీక్షించు. అవసరమైతే సలహాలు ఇవ్వు. నిజంగా కోటీశ్వరుడు అవడానికి అతను చేస్తున్న ప్రణాళికలేమిటి, ప్రయత్నాలేమిటి, అవి నిజంగానే ఫలిస్తాయా, ఇవన్నీ తెలుసుకుని మా దగ్గరకు తిరిగిరా అంటూ ఆదేశించాడు కుబేరుడు. బేతాళుడు తల ఊపాడు. కానీ ఏదో సంశయిస్తూ అక్కడే నిలబడ్డాడు. కుబేరుడు కదలవేం అన్నట్లు చూశాడు. దేవరా, ఇన్ని కోట్ల మంది ఉన్నారు. అవకాశం ఉంటే ప్రతి ఒక్కడూ కోటీశ్వరుడు కావాలని కోరుకుంటాడు. అలాంటప్పుడు ఎవరిని కలవమంటారు? మీరే చెప్పండి దేవరా అన్నాడు. కుబేరుడు సాలోచనంగా తల ఊపి దివ్య మంత్రమేదో పఠించి భూలోకం వైపు కుడి చేతి చూపుడు వేలిని చూపించాడు. కుబేరుడు చూపించిన వైపే దృష్టి సారించాడు బేతాళుడు. చంద్రరేఖ, అతనే మధ్యతరగతి విక్రమార్కుడు, చిరు జీతగాడు అయిన పేరుకు తగ్గట్టే పట్టువదలకుండా సంపద సృష్టించాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతన్ని కలిసి నేను చెప్పినట్లు చెయ్యి ఆజ్ఞాపించాడు కుబేరుడు. భేతాళుడు కుబేరుడికి నమస్కరించి అక్కడి నుంచి మాయమై మధ్యతరగతి విక్రమార్కుడు ప్రవేశించబోతున్న ఏటీఎం లోపలికి ముందే చొరబడి అందులో ఉన్న కరెన్సీ నోట్లను ఆవహించి విక్రమార్కుడి రాక కోసం సిద్ధంగా ఉన్నాడు.
కుబేరుడు చెప్పిన పాఠం: సంపాదన వేరు, సంపద వేరు. సంపాదన వచ్చేది అయితే సంపద నిలిచేది. తెలివైన వాళ్ళు సంపాదనని సంపదగా మార్చుకునేందుకు డబ్బు సహాయాన్ని తీసుకుంటారు. డబ్బుతో డబ్బు సంపాదిస్తారు. ఆర్థికంగా విజేతలవుతారు. ఇది తెలియని వాళ్ళు ఆదాయం, ఆస్తి ఉన్న గొప్పగా బతికి చివ చివరి కాలంలో చితికిపోయి బాధపడుతూ కూర్చుంటారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.